మ్యామ్, నేను ముందైతే మీ క్లాస్ జాయిన్ కాకముందైతే చాలా భయంగా ఏ ఒక్క ప్రాబ్లమ్ ని చాలా ఇదిగా చూసేదాన్ని మ్యామ్. కానీ ఇప్పుడు అలా కాదు మ్యామ్, ఎవ్రీథింగ్ పాజిటివ్ మ్యామ్. మనం ఎలా చూస్తే మన లైఫ్ లోకి మనం దాన్నే అట్రాక్ట్ చేస్తామని నాకు చాలా క్లియర్ గా అర్థమైంది ma'am. I'm so happy ma'am. ఎలా అంటే యాక్చువల్ గా నా ఫోన్ కూడా వర్క్ అవ్వదు మ్యామ్, కానీ మీ క్లాస్ కోసం ఎవ్రీ డే నేను హోపోనోపోనో చేస్తున్నాను మ్యామ్. ఎవ్రీ డే ఇది వర్క్ అవుతుంది మ్యామ్. వన్ డే మాత్రం మిస్ అయింది, 20 డేస్ వర్క్ అయింది మ్యామ్. చాలా యూస్ఫుల్ మ్యామ్ మీ క్లాస్. మీకు చాలా thank you ma'am. Thank you universe ma'am.
Okay అండి.
Thank you ma'am. Really I'm thank you ma'am. Thank you for everything ma'am. Ma'am, 20 days లో మీ క్లాస్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు 20,000 I saved ma'am.
Very good, super అండి.
Thank you ma'am. నాకే అసలు షాక్ గా ఉంది మ్యామ్, ఇంత చేశానా అని.
ఎందుకు షాక్ అవుతున్నారు? మీలో ఉందా ఎబిలిటీ, కాకపోతే ఇప్పటి వరకు బయటికి రాలేదు, ఇప్పుడు వచ్చింది బయటికి.
Yes ma'am, yes ma'am.
Okay.
మా హస్బెండ్ లో కూడా చాలా చేంజ్ వచ్చింది మ్యామ్. చాలా హ్యాపీగా మంచి మూడ్ లో అంటే మంచిగా ఉంటా ఉన్నారు మ్యామ్. అతను కూడా పిల్లలు, హస్బెండ్, మా ఫ్యామిలీ ఎవ్రీథింగ్ చేంజ్ మ్యామ్. అంటే నా మైండ్ సెట్ మారింది మ్యామ్ మెయిన్ గా చెప్పాలంటే.
ఓకే అండి. అంటే మొత్తం స్విచ్ మన దగ్గరే ఉంది. మన మైండ్ సెట్ మారితే ఆటోమేటిక్గా అందరి మైండ్ సెట్ మారుతుంది.
ముందు జీరో అనుకున్నాను మ్యామ్, నేను ఒక జీరో అనుకున్నాను, కానీ ఇప్పుడు నేను ఒక హీరో అని నేను ఫీల్ అవుతున్నాను మ్యామ్. రియల్ గా ma'am, I'm very very happy ma'am. I'm now hero. It's my opinion ma'am.
okay. Okay అండి, వెరీ గుడ్, సూపర్.
మీకు పర్సనల్ గా కూడా మెసేజ్ పెట్టాను మ్యామ్, నేను ఫోన్ లో చెప్పాను మ్యామ్. కానీ ఇప్పుడు I'm okay ma'am. I will solve every problem ma'am. Already solve అయిపోయింది అనుకుంటున్నాను మ్యామ్ నేను.
Okay.
It will solve ma'am so.
Okay అండి.
Thank you ma'am.
Okay, very good.
రియల్ గా thank you ma'am.
Okay అండి.